Hi guys, this is Warangal Boys.
Boys, welcome to back to new video.
You are watching new video. ఈరోజు అయితే ఏంటిదంటే జోలో చిప్ అన్నమంట. మా ఫ్రెండ్ ర్యాంగ్ ఆడు ఉన్నాడు కదా, వానికైతే జోలో చిప్ తినిపిద్దాము. ఎట్లా తినిపిస్తాడో చూడండి. వాడైతే కారంతో గిలగిల కొట్టుకోవాలి. ఇప్పుడైతే మీకు జోలో చిప్ unboxing చేసి ఎగ్ పార్ ఎగ్ పఫ్లో అయితే పెడదాం ఫ్రెండ్స్.
Jolo chip first అయితే జోలో చిప్ అయితే అన్బాక్సింగ్ చేస్తాం మనం.
వానికైతే డౌట్ రావద్దంటే చూద్దాము. లెట్స్ రండి.
వానితో అయితే ఫుడ్ ఛాలెంజ్ అని చెప్పేసి అన్నాం ఇప్పుడు.
అది
సో ఇగోండి గాయ్స్ జోలో చిప్ అన్న.
జోలో చిప్పు, జోలో చిప్ వచ్చింది.
జోలో చిప్ అయితే పెట్టినాము, వచ్చింది. ఒక ఊపు ఊపచ్చు వాడిని. ఈ పొట్లాలేమో డామ్ డామ్ చూడండి గాయ్స్, the last Jolo chip అన్నమంట. తిన్నోనికి గిలగిల కొట్టుకున్నాడు కామను. వాని కోసం అయితే ఇవి కూడా తెచ్చినాం గాయ్స్. మీకైతే ఫస్ట్ చూపించిన తీయటి అనేటి తెచ్చినాము, వాడు కారంతో తట్టుకోలేడని. ఇవి అయితే వానికి లాస్ట్కి ఇద్దాము.
సో ఫస్ట్ అయితే జోలో చిప్ అయితే చూద్దాం.
జోలో చిప్పు
ఇది ఎట్లా తీస్తారు రతి?
ఆడ స్టిక్కర్స్ ఉంటాయి.
సో ఇగో చూడండి స్టిక్కర్స్ ఉన్నాయి కాబట్టి ఇగో ఉంది గాయ్స్.
జోలో చిప్ అయితే చూడండి గాయ్స్, వచ్చింది.
జోలో చిప్పు
ఇగో ఇక్కడ వార్నింగ్ చూడండి, వార్నింగ్ వార్నింగ్స్ అయితే డేంజర్ ఉన్నాయి.
ఇదైతే ఇప్పుడు ఇంట్లో వార్నింగ్స్ చదవండి,
సో రిప్పాట మౌత్ అండ్ ఫైర్
చాలా డేంజర్ అయితే ఉంటుంది.
ఏమైతుందో ఏమో.
చచ్చిపోతే అయితే దినాల
చలో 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 అన్బాక్స్.
సో సో డేంజర్ డేంజర్ అయిన చిప్ ఇది.
అది పఫ్ లేపు
చూడండి గాయ్స్. అయితే వాడు ఉట్టి తినమంటే తిన్నాడు, ఎవడైనా తినాడు.
సో వానితో పాటు మేము కూడా అట్లా తిని ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం అని చెప్పేసి.
మింగుతా తినాలి.
ఆ కవర్ పడే
కొంచెం.
పఫ్లు అయితే పెడదాము.
సో గాయ్స్ ఇక చూడండి నేనైతే అది చింపుతానా
చింపి పఫ్లో పెట్టు.
సో చూద్దాం నాకే దగ్గర
వాసన
బాగా
అమ్మో చూపి ఇటు చూపి.
వామ్మో చూడు
చాక్లెట్ ఆరాది. ఏమైంది?
ఆపు.
ఆపు ఒకసారి.
గాయస్ అవి ఆడైతే చాక్లెట్ అనుకో
వీడైతే చాక్లెట్ అనుకున్నాడు గాయ్స్, చాక్లెట్ వచ్చింది అనుకుని తిన్నాడు, వాడు నోరు మండుతుంది.
వాడు దెబ్బ ఫ్రూటీ తాగుతాడు. ఇగో వాడు ఇప్పుడు పెడతాడు ఛాలెంజ్ పెడతాను వాడు ఇప్పుడైతే అలా
ఇప్పుడైతే మనం ఇంకా పఫ్లో పెడదాం. పఫ్లు అయితే పెడతాను గాయ్స్.
మొత్తం లో. అరే డౌట్ వస్తుంది,
చూడండి పఫ్లు అయితే పెట్టిన. ఇప్పుడు వాడిని కాల్ చేద్దాము. కాల్ చేసి లొకేషన్ కాడికి పిలుద్దాము. వాడిని పిలిచి తినిపిద్దాము. మనోడైతే ఇట్లా జస్ట్ నాకిండు దెబ్బ ఫ్రూటీ తాగుతాడు వాడు. ఇక వాని పరిస్థితి ఏంటిదో మీరు ఆలోచించాలి.
ఘోరంగా ఉంటది బ్రో, క్రేజీ ఉంటది వీడియో, వీడియో క్రేజీ ఉంటది చూద్దాం.
Let's go. వాని ఫోన్ చేయరా, వాని ఫోన్ చేద్దాం. అరే ఫోన్ చేయరా,
క్యారీ డైరెక్ట్ చచ్చిపోవాలి వాడి అలా.
జోలొచ్చి ప్యాక్ చేయి.
జోలొచ్చి ప్యాక్ చేసి డిక్కీలో పెట్టాయి.
అమ్మో.
ఇప్పుడు వానికైతే కాల్ చేస్తాడు ఆకాశాడు.
సో గాయ్స్ ఇంతే టేస్ట్ చేసిన ఇంతే నోరంటే మండుతాను నాకు మాట్లాడేస్తలే.
చచ్చిపోయిండు అవి ఆడు. ఇప్పుడు వానికైతే కాల్ చేద్దాం.
వానికైతే కాల్ చేద్దాము.
హలో ఎక్కడున్నావురా? దా ఇక్కడ లొకేషన్ కాడికి రా, మనం రోజు వీడియోలు తీసే కాడికి దా.
తింటున్నా భయ.
ఏ నువ్వు తొందర రారే, మేము వచ్చినాం.
ఎవడికి?
ఎవరెవరో వచ్చిళ్ళు, నువ్వు తొందర రా, లొకేషన్ కాడికి రా తొందర.
తింటున్నా.
తిన్నాకరా.
తొందర రా రే రేయాన్, నీకోసం వెయిటింగ్ ఇక్కడ.
తొందర రా.
ఆ సాయంత్రం కానీ పట్టుకొని రా వచ్చేటప్పుడు.
సాయి చరణ్ గారిని తీసుకురా.
ఫోన్ చేయ.
వాని ఫోన్ చేసిన వాడు రెడీగా ఉన్నాడు, నువ్వు ఇంటికి పో అంతే.
నేను ఫో వాడు రెడీ ఉన్నాడు.
ఓకే.
సో గాయస్ చూడలే రేయాన్ గాడు, సో కెమెరామ్యాన్ అయితే వచ్చిండు చూడలే రేయాన్ భాయ్.
వచ్చిండు మనోళ్ళు, వచ్చిండు.
ఇప్పుడు ఇప్పుడు ఛాలెంజ్ చేసుడే డైరెక్ట్
రెండు వందలు గాయస్, రెండు
రెండు
రెండు వందలు
వందలు.
వందలు తీసుకోపోతాడు ఎవడో తెలియదు గాయస్.
రెండు వందలు గాయస్. ఎవరు తీసుకోపోతారో తెలియదు గాయస్.
చలో దారా కెమెరా
చలో స్టార్ట్ దారా కెమెరామ్యాన్.
స్టార్ట్. చలో గాయస్, ఎగ్ పఫ్ అయితే తిండాలు. Thirty seconds thirty seconds guys. మనోడైతే తప్ప తప్ప తింటాడు. చలో గాయస్, ఇంకా ఫైవ్ సెకండ్స్. ఏమైందిరా ఏమైందిరా?
మండుతున్నట్టు మంచినీళ్ళు తెమ్మంటారు అంకుల్? అంకుల్ కార్లో కూడా మంచినీళ్ళు లేవు.
ఎలా తింటున్నారా దీన్ని?
డింకి రావానికి, డింకి రా, డింకి రావానికి.
అరే నీళ్ళిబ్బే.
సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
అరే నీళ్ళిరా. అరే
ఎట్టుంది బాయ్? వేరే లేదు.
ఇగో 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 తిని.
ఐస్ క్రీమ్ దానికి ఉంటుంది క్యాప్, దానికి ఉంటుంది.
ఐస్ క్రీమ్
ఏందన్నా వెరైటీ ఉన్నది ఇది.
ఘోరంగా ఉన్నాయి కదా.
ఇంకా తినలే. స్వీట్గా ఉన్నట్టు అనిపిస్తే కారం అవుతుంది నమ్మను.
అరే ఎందుకు వినిపించిండ్రా, మైండ్ ఆగమైతుంది.
అరే అసలు ఏం కారం ఉన్నది?
ఫస్ట్ తిన్నప్పుడు నేను వాడు నేను ఇట్లా ఆగమైనాడు.
గది తింటే నీకేమనిపించదు. చూడండి గాయస్, మనోడైతే జోలో చిప్ తిన్నాడు. వానికి ఏమైతుందో తెలుస్తుంది.
ఓ
దీని అమ్మని
కళ్ళకి నీళ్ళు కారుతానే మొత్తం అంతా ఆమామైండు.
ఆగమైంది బ్రో, కళ్ళకెళ్ళి నీళ్ళు కడతలేవు, కళ్ళకెళ్ళి నీళ్ళు కడతలే.
చెమటలు చెమటలు. కెమెరా మ్యాన్ గెలికిండు, కెమెరా మ్యాన్ తిన్నాడు.
కళ్ళకెళ్ళి నీళ్ళు కారుతానే అమ్మో.
అరే ఏం తినిపించిందిరా?
ఎవరు ట్రై చేయకండి గాయస్, ఫుల్ కారం ఉన్నది జోలో చిప్ అయితే.
ఇగో గాయస్, స్టార్టింగ్లోనే చూసిళ్ళు మీరు, నేను జస్ట్ ఇట్లా నోట్లో పెట్టుకున్నా, దానికే నాకు ఫ్రూట్ ఒక్కడికి అర్థం చేసి ఏం చేసి
ఓ కెమెరామ్యాన్ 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 డక్కన. అయ్యో రేయాంగా ఐస్ క్రీమ్ అయితే తింటాడు
నమ్మద్దురా బాబు, ఇంకోసారి మిమ్మల్ని.
బ్రో. ఎట్టింది ప్రాంక్? ఎట్లుంది? పగిలిపోలే? అందుకనే చెప్పినప్పుడు తొందర రావాలి.
వినిది వినిది నీళ్ళు తాగుతాడు.
వీడియో అయ్యో కెమెరామ్యాన్ నీళ్ళు తాగుతాను తొందర తొందర ఘోరంగా తాగుతాను.
గ్యాప్లో నాకు కూడా పడ్డది.
అయ్యో మనోడైతే బ్లాక్ ఫస్ట్ ఫస్ట్ బ్లాక్.
నాకు కూడా
అయ్యో రేయాన్ బాయ్,
అరే నాకు నీళ్ళు కావాలరా, నీళ్ళు ఇయ్యండిరా.
అరే నీళ్ళ తీరా, అది ఐస్ క్రీమ్ తినరా, ఐస్ క్రీమ్ తింటే తగ్గుతుంది.
నీళ్ళు తాగిపే, నీళ్ళు తాగితే పోయిపోయి ఐస్ క్రీమ్ తింటే
నాలుక మీద ఏదో కారం బాగా పడ్డట్టున్నది అది ఇంకా మండుతుంది.
నాకు అర్ధ గంట పట్టింది తెలుసా అది పోవడానికి.
వీడియోలో కూడా
వాడిని అవలకుండా మింగినట్టున్నారు, అందుకే వాడిని కారం లేవలే.
పాపం రేయాన్ గాడు. గాయస్ రేయాన్ గాడు అయితే బుగ్ అయిండు. మీరైతే ఎవ్వరు ట్రై చేయకూడదు ఇంట్లో, అది ఘోరంగా కారం ఉన్నది.
ఐస్ క్రీమ్ తెచ్చిన
రేయాన్ బాయ్ ఐస్
అరే
వాడైతే గిలగిల
క్రీమ్
అయిపోతలేరా?
కొట్టుకున్నాడు.
తిన్నాడు, నీళ్ళు తాగిండు, ఇంకా అయిపోతలేదు గాయస్. వాడు పిచ్చోడు అయితాడు. రేయాన్ బాయ్ ఎట్లుంది వీడియో?
వీడు కూడా తిన్నాడు గ్యాప్లా.
ఐస్ క్రీమ్ తిను, ఐస్ క్రీమ్ తిను
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్
bye. అంతా వేరే లేదు.
అరే అయిపోయింది నిన్ను నానరా.
ఎందుకు అది చేసింది ప్రాంక్ బ్రో.
ప్రాంకే బ్రో అది. అరే ప్రాంక్ రా.
వీడైతే పిచ్చోడు అయిపోయిండు అనుకో అంత.
చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇగో ఇగో, అరే చాక్లెటే రా.
ఇగో చాక్లెట్ తిను, చాక్లెట్ రా, స్టిక్కర్స్ రా, అలా కలపలే కానీ తిను, అలా కలపలే కానీ తిను.
అరే వాళ్ళు ఏం కలపాలి, ఇగో తీసుకో.
ఇగోరా ఇది తినరా.
అరే ఆగు ఆగమవుతారా ఇంకా?
సో కెమెరామ్యాన్ కానీ సిచ్యువేషన్ ఏం మంచిగా లేదు గాయ్.
వీడియో వీడియో
వాడైతే చూడండి
నిజంగా పోతుంది తిను, అలా కలపలే కానీ తిను.
మాట రాని
అంత క్రేజీ అయింది ప్రాంక్ మాత్రం. అంత పిచ్చోడు
వీనికొక్కని వీనికొక్కనికి తినిపిద్దాం అనుకున్నాం కానీ అందరు తిన్నారు. మాకు కెమెరా మ్యాన్ కూడా తిన్నాడు.
కెమెరామెన్ మీద ఇంకా తగ్గలేరే అది.
ఎట్లున్నది experience?
ఎట్టున్నది bro?
Experience how it is?
కొంచెం చెప్తే మా ఆడియన్స్ కూడా ట్రై ఇంటర్.
ఏ ఒబ్బే
చెప్పురా ఎట్లా అనిపించిందిరా?
కాలుతాంది ఈడ.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
మామూలుగా అంత పిచ్చోడు అయిపోయిండు మావాడు.
చూడండి గాయస్, ఇప్పుడైతే జోలో చిప్ ఛాలెంజ్ అయితే సక్సెస్.
చాక్లెట్ తినరా పోతుంది.
దానికైతే ఏం తినత్తలేదు, గద గద అనుకుతాడు వాడు. మీరైతే ఎవరు ట్రై చేయకుల్లి, వాడైతే తిన్నాడు. వాని చేతి పప్పులో పెట్టినాము,
జస్ట్ ఇది మేము జస్ట్ ప్రాంక్.
ఇంక ప్రాంక్ కోసం, మా వీడియో కోసం మాత్రమే.
జస్ట్ వీడియో కోసం అయితే చేసినాము. మళ్ళీ అయితే మీరు ట్రై చేయకుల్లి. Okay guys, next bye bye చెప్తాం. మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూడండి. కొత్త చూసుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye guys.
Bye.